మగువల అందాలను మరింత పెంచే బంగారు ఆభరణాలు వజ్ర జ్యువెలర్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శనగా ఉన్నాయని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు అంతర్జాతీయ ప్రమాణాలతో నాణ్యత ప్రామాణికంగా లేటెస్ట్ మోడల్స్ తో దగదగ మెరిసే గోల్డ్ డైమండ్స్ హారాలు మహిళల మనస్సును దోచుకుంటున్నాయని పేర్కొన్నారు గుంటూరు బృందావన్ గార్డెన్స్ మెయిన్ రోడ్ క్యాపిటల్ హోటల్ ఏర్పాటు చేసిన వజ్ర జ్యువెలర్స్ డైమండ్ ఫర్ దివాస్ ఎగ్జిబిషన్లో గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి శనివారం లాంఛనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ ఎగ్జిబిషన్ రెండు రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు ప్రస్తుతం వజ్ర జ్యువెలర్స్ సంస్థకు నాలుగు బ్రాంచ్లు ఉన్నాయని త్వరలోనే గుంటూరు విజయవాడలో నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయనున్నట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో ఎగ్జిబిషన్ ఇన్ఛార్జి ఎన్ రెడ్డి ఆర్యన్ ఉత్తమ్ తదితర సిబ్బంది పాల్గొన్నారు прийшла на нараду пандемічний план дій з відчищення платформ. Ну, організовано так. Так. Давайте зробимо. Давайте зробимо. Давайте. మన గుంటూరులో క్యాపిటల్ హోటల్స్ లో ఎగ్జిబిషన్ మన మాధురి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది మొత్తం స్టేట్ వైడ్ లో కూడా ఫోర్ బ్రాంచెస్ నడుపుతూ ఉన్నారు విజయవాడ గుంటూరులో కూడా త్వరలో మనకు వజ్రా జువెలర్స్ రావాలని కోరుకుంటున్నాను కాంటెంపరీ డిజైన్స్ తో చాలా అతికమైన వర్క్ తో వాళ్ళు ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ ఉన్నారు కంగ్రాచులేషన్స్ పెద్ద ఇంకొంచెం ఇక్కడ ఇప్పుడున్న సొసైటీకి అనుగుణంగా వారు మెచ్చిన రకరకాలైన థింగ్స్ వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఆర్డర్ మీద కూడా వారు అందించడం జరుగుతుంది లైట్ వెయిట్ జ్యువెల్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి ది బెస్ట్ డైమండ్స్ ని వాళ్ళు అందరికి అవైలబుల్ గా ఉంచుతూ ఉన్నారు ఈ రోజు వారి ఈ వజ్రా జువలర్స్ ఎగ్జిబిషన్ ద్వారా కొంచెం విజయవాడ గుంటూరు ఆంధ్ర ప్రజలకి చేరు అవడానికి ప్రయత్నిస్తున్నారు ప్రజలందరూ కూడా దాని లిస్ట్ పెట్టుకొని వారి యొక్క ఈ డిజైన్స్ చెప్పి కోరుకుంటూ అగైన్ మాధవి అంటే కంగ్రాచులేషన్స్ వర్జునల్స్ లో మనకి లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి తక్కువ లైట్ వెయిట్ లో ఉంటుంది పొలికీస్ గోల్డ్ అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది ప్రెసెంట్ వచ్చేసి మనకి హైదరాబాద్ లో ఉంది అలాగే వచ్చేసి ఎగ్జిబిషన్స్ వచ్చేసి మన గుంటూరు విజయవాడలో కూడా అలాగే మేము త్వరలో వచ్చేసి విజయవాడ గుంటూరులో కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తాము ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసి వైజాగ్ తిరుపతి రాజమండ్రి లో ఉంది త్వరలో మనకి మేడం ఇయర్స్ లో కూడా ఉంది ఎగ్జిబిషన్ నడుస్తూ ఉంటుంది మేడం వచ్చిన మేడం వచ్చారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది నెక్స్ట్ మేము మేడంతో తో మన బ్రాంచ్ గుంటూరు లో కూడా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం ఈ రోజు రేపు మనకి ఎగ్జిబిషన్ నడుస్తుంది క్యాపిటల్ హోటల్ క్యాపిటల్ హోటల్లో మీరు విజయ విజయం చేయాలి ఎగ్జిబిషన్ నడుస్తుంది అందులో ప్రజలు గుంటూరు ప్రజలు అలాగే విజయవాడ ప్రజలు కూడా మా ఎగ్జిబిషన్ కావాలని కోరుకుంటున్నాం